గర్జలకైతే మన కుడక పొడి అయితే ఏంపి పెట్టుకున్నాం. ఇది కుడక పొడి ఏంపి పెట్టింది. తర్వాత వచ్చేసి పల్లీల, ఇది పల్లీలు ఏంపింది, ఇలా ఇలాచీలు వేసింది కింద ఉన్నాయి. తర్వాత కొద్దిగా రవ్వ, ఇవైతే ఇంకా పల్లీలు అయితే మిక్సీకి వేస్తా. ఈ రవ్వ ఇందులో కలుపుతుంది. ఇంకా పల్లీల పొడి మిక్సీ పట్టి అందులో పోసినాం. పల్లీల పొడి కూడా పోసినాం. ఇది అదే పల్లీల పొడి, పల్లీల పొడి, కుడక పొడి, రవ్వ ఇవన్నీ ఏంపి ఇందులో పోసి చక్కెర మిక్సీ పడతావా?
రవ్వ, చక్కెర వేయాలి. చూద్దాం మరి దొడ్డునా చక్కెర ఎట్లున్నా అసలు.
చక్కెర కూడా పోసి పోతాను. చక్కెర సన్నగానే ఉన్నది, దొడ్డుగుంటే మిక్సీ పడదాం అనుకున్నాం కానీ సన్నగానే ఉన్నది అన్నమాట.
ఇది దీనికన్నా దొడ్డు ఉంది కదా,
సన్నగానే ఉన్నది చక్కెర అయితే.
దీనికన్నా దొడ్డు ఉన్నది ఇది కొంచెం. ఇది లోపడేయాలి, చిన్నది బయట వేయాలి.
పల్లీలు ఇలా చోటోటి దంగలే, పల్లీలు దంగలే మిక్సీలో. చూసుడైతే వస్తుంది అనేది కానీ పిచ్చి పొల్ల
స్టార్ట్
చూస్తానండి.
స్టార్ట్.
ఇక్కడైతే అమ్మ వచ్చేసి గర్జలు మన కుడక పొడి, పల్లి పొడి అవి పల్లి పోసుకుంటూ ఇంకా అవైతే నొక్కుతూ ఉందన్నమాట. ఇంకా అవి నొక్కి ఒక ప్లేట్లో అయితే పెట్టుకుంటుంది. ఇంకా వేస్ట్ అయింది ఉంటుంది కదా, అది తీసి ఇంకొక ప్లేట్లో అయితే పెడతా ఉంది.
అక్కడ చూపెట్టు.
ఇంకా అక్కడ గర్జ అయితే నొక్కుతూ ఉందన్నమాట. ఇంకా నొక్కి ఇంకా అమ్మ అయితే ఒక ప్లేట్లో అయితే పెడతా ఉంది. ఫస్ట్ అయితే అక్క రెండు ప్లేట్లలో ఫస్ట్ పెట్టింది అనమాట. రెండు ప్లేట్లలో పెట్టేసి తర్వాత ఇంకా అమ్మకి ఇస్తే అమ్మ కూడా ఇంకా నొక్కి ఇంకా అందులో అయితే ప్లేట్లో అయితే పెట్టేస్తూ ఉంది. ఇంకా గర్జలు అయితే చేయడం అయితే స్టార్ట్ అయింది. ఇంకా చేస్తూ ఉన్నాం అన్నమాట గర్జలు అయితే. ఇంకా అందులో పోసుకుంటూ ఇంకా నొక్కడమే.
నేను కూడా చేయనా?
ఫస్ట్ అయితే లడ్డూలు చేసినాం, తర్వాత గర్జలు లడ్డూలతో స్టార్ట్ చేసినాం.
ఇగో మమ్మీ
సకినాలతో <laughs> సకినాలు కాదు, లడ్డూలతో లడ్డూలతో స్టార్ట్ చేసినాం, అరిసెలతోని
మమ్మీ చేసింది చూడు. ఇగో
మన జాంగిరి ఉంటుంది చూసినావా?
ఎండింగ్ అయింది.
అవ్వ
జాంగిరి కాదు, దాన్ని ఏమంటారు,
పూరి పూరి జాంగిరి.
దాన్ని ఏమంటారు, రెడ్డలు పెట్టిస్తారు అలా. బూరే బూరే కూడా కాదు,
దిల్ పసంద్.
దిల్పసంద్ కాదు, అక్కడ అమ్ముతారు. వాళ్ళ సీటు పెట్టి సీటు సమోసాలు లెక్క పెట్టి అమ్ముతారు. అవి రకాలు
అది ట్యాంక్ బండ్ కాడ.
షా ఈడ పానీపూరి బండి కాడ కూడా అమ్ముతారు, సమోసా బండి మీద.
ప్లేట్.
ప్లేట్ అమ్మ.
ప్లేట్ మమ్మీ,
అరే అన్న,
మమ్మీ ప్లేటి ప్లేటి.
అరే ఆగవా,
అరే అన్న.
ఇగో ఇగో మా గర్జలు రెడీ అయిపోతాను. వీడియో మాట్లాడట్టుంది.
అరే ఇలా నూనె ఏంది?
తక్కువ అంటారు.
నువ్వు మాట్లాడకే, అన్ని గలీజ్ మాటలు మాట్లాడు.
మళ్ళీ ఆపి మళ్ళీ తీ. అది కట్ చేస్తాను, మళ్ళీ ఆపి కట్ చేయ రెడీ అవుతాను.
స్టార్ట్.
పిండి అటేసుకుంటున్నా, ఏం చేస్తారేమో అని నేను చూస్తాను. కట్ చేసిన పిండి.
దానికి
అక్క.
మా మడుగులు రెడీ అయిపోతున్నాయి.
ఏందో దిగింది సౌండ్
మడుగులు
అన్న ఉరుకు ఉరుకు.
దిగిందా?
అక్కడ ఉన్నాయి. ఏడా?
అందులో ఏమన్నా పెట్టిన పెట్టాలి. పోయి నూనె తాగుతుంది.
ఇంకా నైట్ అయితే చేయడం అయిపోయింది. నైట్ లేట్ నైట్ అయిందన్నమాట. ఇంకా ఫ్రెష్ అప్ అయ్యి ఇంకా అన్నం తినేసి ఇంకా పడుకున్నాము మేమైతే. లేట్ నైట్ అయిపోయింది అనమాట అన్నీ చేసే వరకు. ఇంకా అందుకని చెప్పేసి అంటే అన్నీ అంటే అన్నీ చేయలేదు, నెక్స్ట్ మార్నింగ్ కూడా చేయడం స్టార్ట్ చేసినాం. ఆ రోజు ఒక మన ఏంటి లడ్డూలు, garjelo, మడుగులు ఈ మూడు అయితే చేసినాం. ఇంకా ఆ రోజు చాలా నర్వస్ అయిపోయినాం అయితే మేమైతే. ఇంకా నెక్స్ట్ డే మార్నింగ్ ఇంకా లేచి ఇంకా ఏదన్నా ఒకటి అండ్ గా మా పప్పు చెక్కలు, సకినాలు ఇవైతే స్టార్ట్ చేయాలన్నమాట. ఇంకా అవి కూడా ఇంకెక్కడైతే కొద్దిగా ఫ్రెష్ అప్ కావాలి, ఇంకా ఫ్రైడే కదా ఆ రోజు, శుక్రవారం కదా ఇంకా అని చెప్పేసి ఇంకా అక్కడైతే ఫ్రెష్ అప్ అయితే కావాలి. ఇంకా అక్కడైతే నేనైతే బ్రష్ అయితే వేస్తూ ఉన్నాను. మా అక్క నీళ్ళు అయితే కాగుతూ ఉన్నాయి అన్నమాట. ఇంకా అక్కడ పొయ్యి మీద అయితే కట్టెల పొయ్యి మీద ఇంకా అవి కాగాక ఫ్రెష్ అప్ అయ్యి మళ్ళీ పప్పు చెక్కల మీద, పప్పు చెక్కలు అంటారు, గారెలు అంటారు, ఇంకేమో ఇంకేదేదో అంటారు వీటిని. ఇంకా అక్కడైతే వాటి మీద అయితే కూర్చోవాలన్నమాట. ఇంకా ఇంకంతా కడిగేశారు కదా, ఫ్రైడే కదా, అందుకే కొద్దిగా పచ్చి పచ్చిగా ఉందన్నమాట గచ్చు ఇట్లా. ఇంకా అక్క అయితే స్నానం చేసింది, ఇంకా పూజ కూడా అయిపోయింది. ఈరోజు వీడియో అయితే ఇంతేనండి. రేపు సరికొత్త వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంటారు. బాయ్.